మన సినిమాలకు మన హీరోలకు ఇప్పుడు దేశవ్యాప్తంగా ఎంత క్రేజ్ ఉందనేది ప్రత్యేకంగా గుర్తు చేయాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా బాహుబలి తర్వాత టాలీవుడ్ మీద ఒక కన్నేసున్నారు అందరూ. RRR తర్వాత రేంజ్ ఇంకా పెరిగిపోయింది. ఆ సినిమాతో Ram Charan, junior NTR global stars అయిపోయారు. అప్పటి నుండి తమకొచ్చిన మార్కెట్ కాపాడుకోవడానికి ఎన్నెన్ని చేయాలో అన్నీ చేస్తున్నారు ఈ హీరోలు. సినిమాలు చేసినా చేయకపోయినా ముంబై మీడియాలో ఎప్పుడూ హాట్ టాపిక్ అయ్యేలా చూసుకుంటున్నారు. ఈ క్రమంలోనే తాజాగా రామ్ చరణ్ నటిస్తున్న పెద్ది సినిమా బాలీవుడ్లో సంచలనంగా మారింది. టీజర్ విడుదలైనప్పుడే దీని గురించి అక్కడ చర్చ బాగా జరిగింది. చరణ్ అపియరెన్స్ అదిరిపోయిందంటూ బాలీవుడ్ మీడియా కూడా ప్రశంసల వర్షం కురిపించింది. ఇక తెలుగులో ఈ టీజర్కి వచ్చిన రెస్పాన్స్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా టీజర్లోని లాస్ట్ షాట్ అదిరిపోయింది. దానిపై లక్షల్లో రీల్స్ చేశారు. సోషల్ మీడియా మొత్తం పెద్ది షాట్ గురించే మాట్లాడుకుంది. ఇదిలా ఉంటే తాజాగా IPLలో కూడా రామ్ చరణ్ మూవీ మానియా కనిపిస్తోంది. తాజాగా IPLలో Delhi Capitals versus Sunrisers Hyderabad match జరిగింది. దీనికోసం సిటీ వచ్చింది ఢిల్లీ క్యాపిటల్స్ టీం. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత మన ప్రేక్షకులను అలరించడానికి ఏదో ఒకటి చేయాలి కదా. అలా చేసినప్పుడు దేశం మొత్తం దాని గురించి మాట్లాడుకోవాలి కదా. అందుకే పెద్ది సినిమా టీజర్ రీక్రియేట్ చేసింది ఢిల్లీ క్యాపిటల్స్ టీం. ఒక్కరో ఇద్దరో కాదు, టీంలో ఉన్న అందరూ ప్లేయర్స్ ఈ టీజర్ కోసం కష్టపడ్డారు. ఇక చివరి షాట్ ఢిల్లీ ప్లేయర్ అశుతోష్ మీద కట్ చేశారు. ఈ మొత్తం వీడియో సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన కొన్ని నిమిషాల్లోనే బాగా వైరల్ అయింది. దానిపై రామ్ చరణ్ కూడా స్పందించాడు. ఆ వెంటనే ఢిల్లీ టీం కూడా తమ అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో రామ్ చరణ్కు రిప్లై ఇచ్చింది. మీకంటే బాగా ఈ షాట్ ఎవరూ కొట్టలేరు, పెద్ది అదూర్స్ అంటూ రిప్లై ఇచ్చింది. అంతేకాదు చరణ్ హిందీలో చెప్పిన డైలాగ్ కూడా వాళ్ళు ట్వీట్లో రాశారు. ఒకేలాగా బతికేయడానికి ఒకేలాగా ఉండడానికి ఎంత పెద్ద జీవితం ఎందుకు అంటూ చరణ్ చెప్పిన డైలాగ్ బాగా పాపులర్ అయింది. తెలుగుతో పాటు మిగిలిన అన్ని భాషల్లో కూడా ఆయన డబ్బింగ్ చెప్పుకున్నాడు. హిందీలో కూడా పెద్ది టీజర్కు మంచి రెస్పాన్స్ వచ్చింది. అందుకే ఢిల్లీ క్యాపిటల్స్ లాంటి టీం కూడా తమ ప్రమోషన్ కోసం పెద్దిని వాడుకుంది. దానికి రామ్ చరణ్ నుండి కూడా రిప్లై రావడంతో సోషల్ మీడియాలో మరింత వైరల్ అయింది. ఎంతైనా మన సినిమా IPLలో కూడా సత్తా చూపిస్తుంటే ఆ క్రేజ్ నెక్స్ట్ లెవెల్ అంతే. ఇక పెద్ది సినిమా షూటింగ్ విషయానికి వస్తే ప్రస్తుతానికి 20 రోజుల బ్రేక్ ఇచ్చాడు బుచ్చిబాబు. లండన్లోని మేడం తోసాట్స్ మ్యూజియంలో చరణ్ మైనపు విగ్రహం మే 9న లాంచ్ కానుంది. ఆ తర్వాత RRR musical concert కూడా జరగనుంది. ఈ రెండు పూర్తయిన తర్వాత ఇండియాకు రానున్నాడు చరణ్.